హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagaraju jerripotula. ముందుగా మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీ అందరూ బాగుండాలి, మీ అందరి సపోర్టు నాకు కావాలి. ఈరోజు నేను విజయవాడ రామవరప్పాడులోని అంకమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చాను. ఇక్కడ తిరణాలు అయితే జరుగుతున్నాయి. రండి, మనం కూడా చూసి ఆనందిద్దాం. వారైతే చాలా బాధ్యతాయుతంగా సందర్శకులను అయితే రోడ్లు దాటించడం జరుగుతుంది. Appreciative thing. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా చాలా మంచి జాగ్రత్తలు అయితే దేవస్థానం వాళ్ళు తీసుకున్నారు. ఇదిగో కనిపించేదే శ్రీ వెంకమ్మ పేరంటాలమ్మ తల్లి దేవాలయము. ఈ గుడికి అంకాలమ్మ తల్లి దేవాలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్థానికులు కొత్తగా కొన్న వాహనాలను తీసుకొచ్చి పూజలు చేపించుకుంటూ ఉంటారు. వాళ్ళ వాహనాలు బాగా నడవాలని, వ్యాపార వృద్ధి బాగా జరగాలని చాలా ప్రాముఖ్యత కూడుకున్నటువంటి దేవస్థానము. దగ్గరలో ఉన్నటువంటి స్థానికులందరూ కూడా దేవాలయానికి వచ్చి పూజలు చేపించుకుంటూ ఉంటారు. చాలా మహిమగల తల్లి అని జనాలు నమ్ముతూ ఉంటారు. రండి, దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుందాం. సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని చాలామంది భక్తులు అమ్మవారి దర్శనానికి అయితే వచ్చారు. చాలా పెద్ద క్యూ లైన్ అయితే ఉండడం జరిగింది. ఆలయం వెలుపలకు రాగానే వెంకటేశ్వర స్వామి ప్రతిమ అయితే జనాల్ని చాలా బాగా ఆకర్షిస్తుంది. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ. ఇలాగ పలు విధాలుగా వాళ్ళ మొక్కులు తీరినందుకు భక్తులు అమ్మవారికి మొక్కుల్ని చెల్లించుకుంటూ ఉంటారు. క్యూ లైన్లో నాకు ఒక బాబు తారసపడ్డాడు. చాలా క్యూట్గా ఉన్నాడు కదా. చిన్నలు పెద్దలు అందరూ అమ్మవారి ఆశీస్సుల కోసం క్యూ లైన్లో నిలబడ్డారు. అమ్మవారి గుడిని అయితే రంగురంగుల పువ్వులతో చాలా అందంగా శోభాయానంగా తీర్చిదిద్దారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేనంత విధంగా ఉన్నవి. దేవస్థానంలో భక్తులు వివిధ రకాలుగా అమ్మవారి మొక్కులను చెల్లించుకోవడం జరుగుతూ ఉంది. పిల్లలైతే చాలా సరదాగా పలకరించడం అయితే జరిగింది. క్యూ లైన్లో ఉన్నప్పుడు నన్ను పలకరించడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళు వాళ్ళ స్కూల్ ఎక్స్పీరియన్సెస్, తర్వాత స్థానికంగా ఈ గుడిలో ఉన్నటువంటి విశేషాలన్నీ నాతో షేర్ చేసుకోవడం జరిగింది. చాలా మంచి విషయం. చిన్న విషయాలైనా కానీ పెద్దగా అనిపిస్తూ ఉంటాయి కొన్ని సందర్భాల్లో.
దేవస్థానానికి వస్తే ఓపిక, సహనం చాలా ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే అక్కడ వచ్చేటువంటి భక్తుల రద్దీ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఊహించిన దానికంటే భిన్నంగా ఉంటుంది. క్యూ లైన్ చూసేపాటికి దిమ్మ తిరిగిపోయింది. ఈ క్యూ లైన్లో ఒక చిన్న పాపను వేసుకుని ఒక ఆవిడ అలా వస్తూ ఉంటే అమ్మో, జనాలకి చాలా ఓపిక ఉందని అనిపించింది. పిల్లలకి కొన్ని కొన్ని వస్తువులు చూస్తే సరదా అనిపిస్తాయి. అలాగే ఈ పిల్లవాడికి ఆ గంట చూడంగానే కొట్టాలనిపించింది ఏమో, ఆ గంటను కొట్టి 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 సావగొట్టాడు. ఇంకట్లాగా స్కూల్ గంట మీద కోపం ఉందో ఏమో తెలియదు కానీ ఈ గంట మీద అయితే రివెంజ్ అయితే బాగా తీర్చుకున్నాడు. ఈ గుడిలో ప్రత్యేక ఆకర్షణగా ఈ వెంకటేశ్వర స్వామి ప్రతిమ ప్రతి ఒక్కరిని చాలా ఆకర్షించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడాను ఫోటోలు దిగుతున్నారు, సెల్ఫీలు దిగుతున్నారు. చాలా చాలా బాగా అనిపించింది. గుడి అలంకరణ అయితే చాలా అందంగా అయితే చేశారు. నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ. గుడి అలంకరణలో భాగంగా గుడిని మొత్తం కూడాను ఇలా పుష్పాలతోనూ తోరణాలతోనూ అలంకరించడం జరిగింది. చాలా చాలా బాగుంది. గుడిని చూస్తున్నంతసేపు కూడాను ఒక రకంగా ఒక కొత్త లోకానికి వచ్చాననే ఫీలింగ్ అయితే కలిగింది. భక్తులు క్యూ లైన్ అయితే మాత్రం ఇంకా తగ్గలేదు. చాలామంది అంటే చాలామంది వచ్చారు. ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అయితే జరిగాయి. అందరూ కూడాను చాలా చాలా హ్యాపీగా ఈ సంక్రాంతి పండుగను బాగా సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నారు. ఈ గుడి వాతావరణం కూడాను చాలా ఆహ్లాదకరంగాను సంతోషంగాను ఉంది. పెద్దలు, పిల్లలు వాళ్ళందరితో కలిసి గుడికి అయితే సందర్శించడం జరిగింది. ఇక్కడ గుడి గోడల మీద, గుడి తోరణం మీద శివయ్య ప్రతిమను చాలా అందంగా చిత్రీకరించడం జరిగింది. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ఆవిడ స్థానికురాలంట. నేను ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం గురించి అడిగాను, ఆవిడకు కూడా తెలియదని చెప్పారు. ఎనీహో బయటికి వెళ్ళి మనం వెళ్ళి ఎంక్వైరీ చేద్దాం, మనకి స్థల పురాణం అయితే దొరకచ్చు. ఇలా సాయంత్రం పూట గుడికి రావడం అనేటువంటిది చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నలు పెద్దలు అందరూ కలిసి ఒక దగ్గరికి చేరి మంచి మంచి విషయాలను చర్చించుకుంటూ ఉంటే రేపటి తరాలకి మంచి అనేది చేకూరుతుంది. మామూలుగానే విజయవాడ ట్రాఫిక్ అంటేనే చాలా భయం వేస్తుందండి. పైగా రామవరప్పాడు దగ్గర అమ్మవారి సంబరాలు జరుగుతున్నాయి కదా, వాహనదారులు నిదానంగా జాగ్రత్తగా ముందుకు సాగుతూ ఉన్నారు. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది మరి. ఓ గాడ్, ట్రాఫిక్ చూస్తుంటే మామూలుగా లేదండి. అటు మనిషి ఇటు వెళ్ళాలన్నా, ఇటు మనిషి అటు వెళ్ళాలన్నా చాలా అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఇక్కడి నుంచి మనకి జాతర మొదలవుతుంది, అంటే తిరణాలు అన్నమాట. రామవరప్పాడులో ఉన్నటువంటి రాజుల బజార్లో ఈ తిరణాలు అనేటువంటి నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. చాలా అంటే చాలా కంజెస్టెడ్గా ఉంటుంటుంది, బట్ చాలా బాగుంటుంది. తిరణాలలో ముఖ్యంగా నాకు కనిపించినవి మట్టి గాజులు అండి. ఆడపిల్లలకి మట్టి గాజులు అంటే ఒక ఎమోషన్. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి.
తిరునాళ్ళు ప్రారంభంలోనే మనకు కాషాయ రంగు జెండాలు, తోరణాలు మనకు ఆహ్వానం పలుకుతూ ఉంటాయి. ఓ my God, జనాలు చూస్తున్నారు కదండి, ఇసుక వేస్తే ఇసుక రాలదు, అంత రద్దీగా ఉంది. ఒక 10 మీటర్లు మనం ముందుకు వెళ్ళాలంటే కనీసం పావు గంట టైం అయితే పడుతుంది. కానీ ఏది ఏమైనా కానీ చాలా అంటే చాలా బాగా డిసిప్లైన్డ్గా ఉన్నారు, బాగుంది. ఫస్ట్ నాకు తారసపడినటువంటి స్టాలు ఇయర్ రింగ్స్ అండి. ఆడపిల్లలకి సంబంధించినటువంటి ear rings, necklaces, hair bands, nail polishes, etcetera etcetera. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ మత సామరస్యంతో జనాలు బాగా ఉన్నారండి. ఈ స్టాల్ అనేటువంటిది ఒక ముస్లిం బాయ్ అయితే నిర్వహిస్తున్నారు. ఆ ముస్లిం బాయి ఒక ముస్లిం ఆవిడ వచ్చి పర్చేస్ చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం అండి. జనాలలో మత సామరస్యం అనేది పెరిగితే ప్రజల్లో ఐక్యత పెరుగుతుంది. ఐక్యత పెరిగితే విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసం పెరిగితే అందరూ కలిసికట్టుగా జీవిస్తారు. ఇక్కడ పరిస్థితి చూస్తుంటే నేను ఒక ఇంచు కూడా కదులుతానా కదలనా అనేటువంటి సందేహం అయితే కలిగింది. జనాల రద్దీ అయితే చాలా ఎక్కువ ఉంది. మార్గం మధ్యలో ఒక స్నేహితురాలు పరిచయం అయ్యారండి. ఆవిడ అమ్మవారి స్థల పురాణం చాలా బాగా వివరించారు. పూర్వకాలంలో రామవరప్పాడు గ్రామం దుష్టశక్తులతో, అంటురోగాలతో బాధపడుతూ ఉండేవారంట. పంటలు నాశనం అయిపోయి అన్యాయాలు అక్రమాలతో రగిలిపోతూ ఉండేవారంట. అప్పుడు రామవరప్పాడు ప్రజలు కరుణించి కాపాడమని పార్వతీదేవిని వేడుకుంటే అమ్మవారు వెంకమ్మ పేరంటాలమ్మ తల్లిగా వెలిశారని స్థానికులు చెబుతున్నారని చెబుతున్నారు. చాలా బాగా వివరించారండి. Thank you. ఈ మార్గం మధ్యలో మరమరాలు మిక్చర్ తయారు చేసే అతను జనాల్ని బాగా ఆకర్షిస్తున్నాడండి. చాలా టాలెంటెడ్ ఉన్నటువంటి పర్సన్లా అనిపిస్తున్నారు. వర్క్లో స్పీడ్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది. చాలా స్పైసీగా ప్రిపేర్ చేస్తున్నారు. జనాలు ఆగి మరీ తీసుకుని వెళ్తున్నారు. ఆట విడుపుగాను ఉంటుంది అండి. అయినా మరమరాలు మిక్చర్ అనేది ఎవరికి ఇష్టం ఉండేది చెప్పండి, స్పైసీ స్పైసీగా.
అమ్మవారు మెట్టింటి కాడి నుంచి పుట్టింటికి వచ్చారని నగర దండోరా అయితే వేస్తున్నారండి. అంటే అమ్మవారు పుట్టింటికి వచ్చారని వాళ్ళు సంబరం జరుపుకున్నటువంటి సందర్భం. ఇలా దండోరా వేసి ప్రకటిస్తూ ఉంటారు. చాలా బాగా అనిపించింది. స్థానిక ప్రజలతో పాటు వివిధ ప్రాంతాల నుంచి చాలామంది సందర్శకులు వచ్చారండి. రద్దీ అయితే బాగా ఎక్కువగా ఉంది. నడవడానికే చాలా కష్టం అనిపించింది. కొంచెం ఇబ్బంది పడ్డాను. కాకపోతే ఇక్కడ ప్రజలు కూడాను చాలా మమేకమై బాగా పలకరించారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీ పని మీది, నా పని నాది అనే విధంగా ఈ చిట్టి పాప సమోసాను ఒక పట్టు పట్టడం జరిగింది.
ఇటు వచ్చాము, ఇటు ఏ పోరతమ్మా ఏదో ఒకసారి చూపెట్టు, బాగా వచ్చింది.
ఇక్కడ ఇద్దరు యువకులను అయితే కలవడం జరిగింది. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. వాళ్ళు ఈ తిరునాళ్ళు చూడడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారంట. ఇక్కడ అమ్మవారి మహత్యాల గురించి వాళ్ళ నోటంట వింటూ ఉంటే నాకు గూస్ బంప్స్ అయితే వచ్చాయి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ స్థానికంగా అమ్మవారి ఆశీస్సులు అయితే ఈ స్థానికులకు ఉంటుందని చెప్తూ ఉన్నారు. నైట్ టైము కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్మవారు గ్రామ సంచారం అయితే చేస్తూ ఉంటారంట. అవి కొంతమంది స్థానికులు వినడం కూడా జరిగిందని నాతో షేర్ చేసుకోవడం జరిగింది. చాలా బాగా అనిపించింది. ఇద్దరూ మంచి టాలెంటెడ్ అండ్ స్కిల్ఫుల్ పర్సన్స్. వాళ్ళిద్దరి కెరీర్ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం. చాలా అంటే చాలా బాగా అనిపించింది. వాళ్ళ విషయాలన్నీ కూడాను నాతో షేర్ చేస్తూ ఉంటే ఈ గ్రామానికి ఇంత ప్రాముఖ్యత ఉందా, ఈ తిరునాళ్ళు ఇంత అంగరంగ వైభవంగా జరుపుకుంటారా అని అనిపించింది. ఏది ఏమైనప్పటికీ కూడాను చాలా మంచి వివరణ అయితే ఇచ్చారు.
వాళ్ళతో అలా కలిసి మాట్లాడినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, జైంట్ వీల్. ప్రతి ఒక్కరి ఎమోషన్స్ అండి. తిరునాళ్ళకు వచ్చామంటే ప్రతి ఒక్కరు కూడాను జైంట్ వీల్ ఎక్కాలి అని భావిస్తూ ఉంటారు. సంతోషాలు రెట్టింపు అవుతూ ఉంటాయి. జైంట్ వీల్ అనేటువంటిది తిరునాళ్ళలో ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంటుంది. చిన్నపిల్లల ఫన్ రైడ్స్ అయితే మొదలయ్యాయి. పిల్లలందరూ కూడాను ఎంతో ఆనందంగా, సంతోషంగా రైడ్స్ని ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. నాకు నచ్చే ఫన్ రైడ్లో ఇదొక ఫన్ రైడ్ అండి. మీ అందరికీ బాగా తెలుసు, కొలంబస్. ఇది సరిగ్గా స్పీడ్ మీద వెళ్తే కనుక ఒక్కసారిగా గుండె జల్లుమనిపిస్తుంది. ఎంతమంది ఎక్స్పీరియన్స్ అయ్యారో కామెంట్ చేయండి. చిన్న రంగుల రాట్నం అండి. చిన్న చిన్న పిల్లలు సరదాగా ఎక్కుతున్నారు. వాళ్ళ సంతోషాలకి అవధులే లేవు. బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ గేమ్ మీ అందరికీ తెలిసే ఉంటుంటుంది. ఈ గేమ్ చాలా సరదాగా అనిపిస్తుంది. వచ్చినా రాకపోయినా జస్ట్ అలా ట్రై చేస్తూ ఉంటూ ఉంటారు. ఫన్ గేమ్లో ఇదొకటి. ఈ అన్న అయితే 5 రింగ్స్ 20 రూపాయలకి ఇస్తున్నారు. పిల్లలు అయితే సరదాగా ట్రై చేస్తున్నారు. రాని రాకపోని ఇదొక ఫన్ అంతే.
మార్గం మధ్యలో ఇంకొంతమంది యువకులైతే పలకరించడం జరిగింది. వాళ్ళతో సరదాగా ఇట్లా మాట్లాడుతూ అలా ముందుకు సాగిపోయాను. అందరూ బాగుండాలి, మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. మామూలుగానే పిల్లల అల్లరి ఆపాలంటేనే మనకి రెండింతల శక్తి ఎక్కువ ఉండాలి. అదే సమయం ఇప్పుడు వీళ్ళకి కేటాయిస్తే మాత్రం వాళ్ళని ఆపడం మన తరమా? దారి పొడుగున ప్రతి ఒక్కరూ పలకరించుకుంటూ సరదా సరదాగా అయితే సాగిపోయిందండి. వెంకమ్మ పేరంటాలమ్మ తల్లి తిరణాలు అనేవి చాలా బాగా జరిగినాయి. చాలామంది వచ్చారు. సందర్శకులు దారి పొడుగున పలకరించడం జరిగింది. అందరూ చాలా సంతోషంగా స్పెండ్ చేశారు. అందరికీ మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. మరోపక్క యువకుల కేరింతలు, జోకులతో సరదా సరదాగా అయితే సాగిపోవడం జరిగింది. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చిన్నలు పెద్దలు బాగా ఎంజాయ్ చేశారు. బాబాయ్ హాయ్ చెప్పు బాబాయ్. నవ్వు బాబాయ్, పండగ అంతా నీ దగ్గరే ఉంది బాబాయ్.
హాయ్.
ఏ ఊరు బాబాయ్? ఈ ఊరేనా? ఈ ఊరే విజయవాడ. ఎక్కడ బాబాయ్ విజయవాడలో? రామవరప్పాడు. ఏమన్నా తెలుసా ఇక్కడ ఈ తిరణాలు చేయడానికి ముఖ్యత ప్రాముఖ్యత ఏమన్నా తెలుసా ఈ ఊరి?
ప్రాముఖ్యత ఇక్కడ పేరంటాలమ్మ తల్లి ప్రాముఖ్యత ఇంపార్టెంట్.
ఓకే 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 ప్రతి
అందరూ ప్రతి సంవత్సరం 14వ తారీఖు భోగి అయితే ఇక్కడ 13వ తారీఖు భోగి. ఒక రోజు ముందర చేస్తారు.
ఓకే ఒక రోజు ముందర చేస్తారు.
ఒక రోజు ముందర చేస్తారు.
ఓకే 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 చాలా చాలా బాగుంది.
అంగరంగ వైభవంగా ఉంటుంది. కేక 4 రోజులు బాగా జరిగింది.
ఓకే ఓకే అదే చూస్తున్నా, ఎక్కడ చూసినా కానీ ఫుల్ ఓవర్ క్రౌడెడ్, జనాలు బాగా రద్దీగా ఉన్నారు.
ఓకే, బాగా క్రౌడ్ బాగా ఉంటుంది, విపరీతంగా ఉంటుంది క్రౌడ్.
Okay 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 okay.
okay.
వృత్తిరీత్యా నేను ఇంగ్లీష్ ఫ్యాకల్టీ కావడంతో నా స్టూడెంట్స్ నన్ను చూసి గుర్తుపట్టి నాతో మాట కలిపారు. వాళ్ళు వాళ్ళ అనుభవాలు షేర్ చేసుకున్నారు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ కొంతమంది చిన్నారులు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే నాతో షేర్ చేసుకున్నారండి. చాలా బాగా అనిపించినాయి అంట తిరునాళ్ళు.
Happy Pongal guys!
Happy Pongal చెప్పు గట్టిగా, సౌండ్ సరిపోలా.
Happy Pongal guys! Happy Pongal! జెండాలకి జెండా చూపించండి అన్న.
చూపెట్టా.
ఇక్కడ మార్గం మధ్యలో మరికొందరు స్నేహితులు అయితే పరిచయం అయ్యారండి. వీళ్ళల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ అయితే ఉంది. ఈ క్యాప్ పెట్టుకున్న వ్యక్తి అయితే రైటర్ అంటండి. సాంగ్స్, స్టోరీస్ అయితే రాస్తూ ఉంటారంట. మంచి టాలెంటెడ్ పర్సన్స్. టాలెంట్ ఉన్నటువంటి పర్సన్స్ ఎక్కడున్నా కానీ గ్లో అవుతూ ఉంటారు. ఇక్కడ గాంధీ వేషధారణలో ఒక బాలుడైతే కనిపించాడు. చూడడానికి కొంచెం బాధ అనిపించినా మన వంతు సాయం మనం చేయాలి కదా friends. Anyhow, life is not easy to everybody. నాకు దారి పొడుగునా స్నేహితులు కనిపిస్తూనే ఉన్నారండి, కలుస్తూనే ఉన్నారు. అంటే వీళ్ళంతా కొత్త స్నేహితులు. అందరితో సరదాగా మాట్లాడుకుంటూ అలాగా అలా గడిచిపోయింది మన జర్నీ.
లోకలా? ఎక్కడ విజయవాడలో? ఉప్పల్ బజార్. అది ఎక్కడ? బాగా ఎంజాయ్ చేసావా తిరునాళ్ళు? బాగా ఎంజాయ్ చేసావా? ఏ ఏ రైడ్లు ఎక్కావు? నీకు బాగా నచ్చిన ride? Giant wheel. Giant wheel. Okay. Break dance, Columbus. బాగా ఎంజాయ్ చేసావా? ఓకే.
మొత్తానికైతే సరదాగా సంతోషాలతో ఈరోజు తిరునాళ్ళు అయితే ముగించుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. కొత్త కొత్త స్నేహితులు, కొత్త పరిచయాలు, కొత్త మనుషులు, కొత్తగా పలకరింపులు, చాలా బాగుంది. అందరూ బాగా మంచిగా ఆదరించారు. మీ అందరి సహకారాలు నాకు అందుతాయని కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక బాబు నా దగ్గరకు వచ్చి తను ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. కాకపోతే తనకి మాటలు సరిగా రావటం లేదు. నాకు కొంచెం బాధ అనిపించింది. పర్లేదు, దేవుడు ఉన్నాడు, చల్లగా చూస్తాడు. అందరూ బాగుండాలి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరిలోనూ కూడాను మంచి రెస్పాన్స్ అయితే ఉంది. I feel very happy. Thank you so much for watching this video. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. Thank you, thank you, thank you, thank you so much.